నేటి తరం భార్యాభర్తల బంధం ఎందుకు ఇంత క్లిష్టమైపోతుంది? రోజు రోజుకు ఎందుకంత కఠినంగా మారిపోతుంది? ఇది ప్రేమ లేకపోవడం వల్ల కాదు, సమాజం మారిపోవడం వల్ల, మనసులు మారిపోవడం వలన. సమాజం పాత తరం బంధంలో పాత రోజుల్లో భర్త భార్య అనగానే ఒక బాధ్యత, ఒక త్యాగం, కట్టుబాటు ఎక్కువగా ఉండేది. అప్పుడు బంధం అంటే ఇది జీవితాంతం విడదీయరాని బంధం అనేటువంటి భావన ఉండేది. వ్యక్తిగత భావాలు, వ్యక్తిగత స్పేస్ కన్నా కుటుంబ గౌరవం ముఖ్యంగా ఉండేది. కానీ నేటి తరం బంధంలో ఇప్పుడు వ్యక్తిగత స్వేచ్ఛ, సెల్ఫ్ రెస్పెక్ట్ అండ్ గ్రోత్ అన్నీ ముందుకు వచ్చాయి. కాబట్టి ఇక్కడ బంధం ఇక్కడ ఒక సర్వైవల్ కోసం కాదు, మ్యూచువల్ అండర్స్టాండింగ్ కోసం స్టార్ట్ అయిపోతుంటుంది. Psychology యాంగిల్లో చూస్తుంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు భార్యాభర్తల మధ్య ఇప్పటి కాలం వాళ్ళ మధ్యలో ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే ఈగో క్లాషెస్. అంటే ఇద్దరు ఇండిపెండెంట్గా ఎదగాలనుకుంటారు, కానీ నా మాటే సరైంది అని అనుకోవడం వల్ల అక్కడ కాన్ఫ్లిక్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యలో చిన్న చిన్న క్లాషెస్ అనేది అక్కడి నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. నెంబర్ 2, కమ్యూనికేషన్ గ్యాప్. అంటే సమస్యలు చర్చించుకోవడం తగ్గి సైలెంట్ ట్రీట్మెంట్ అనేది పెరిగిపోయింది ఇక్కడ. అంటే వాళ్ళు నా మాటే వినాలి, ఎందుకు డిస్కస్ చేయాలి, నేను చెప్పింది రైట్ అనేటువంటి భావన పెరిగిపోయింది. Number 3, social comparison. Social మీడియాలో వేరే వాళ్ళ జంటలు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నారు అని కంపేర్ చేయడం వల్ల ఈ డిస్సాటిస్ఫాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంటుంది. ఆ విధంగా కూడా కొంచెం ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. ఎమోషనల్ నీడ్స్. నేటి తరం ఎమోషనల్ ఇంటిమసీని ఎక్కువగా కోరుకుంటుంది. అంటే ఫిజికల్ ప్రజెన్సే కాకుండా మనసు కూడా దగ్గరగా ఉండాలని ఆరాటపడుతుంది, ఆశపడుతుంటుంది. ఈ విధంగా ఆ సిచ్యువేషన్ అనేది లేకపోవడంతో ప్రాబ్లం అనేది అక్కడ స్లో స్లోగా పెరుగుతూ ఉంటుంది. సొసైటీ యాంగిల్లో చూసుకుంటే సమాజం ఇప్పుడు స్త్రీ పురుషులు ఇద్దరు సమానమే అని చెప్తుంది. ఆ విధంగానే సొసైటీలో వాళ్ళ జాబ్స్ కానీ అన్ని రకాలుగా వాళ్ళ యొక్క అవసరాలు అనేది పెరిగిపోతుంది. ఇది గొప్ప మార్పే. కానీ అదే సమయంలో ఎవరు ఎక్కువ ఎర్న్ చేస్తున్నారు, ఎవరు కాంప్రమైజ్ చేస్తున్నారు అనేటువంటి ప్రెషర్ కూడా పెరుగుతుంది. జంటలు, ఫ్యామిలీస్, రిలేటివ్స్ కన్నా ఎక్కువగా మన డెసిషన్స్, మన హ్యాపీనెస్ అనే దాని మీదనే దృష్టి పెడుతూ ఉన్నారు. ఇక్కడ ఫైనల్గా నేను చెప్పేసేది ఏంటంటే నేటి తరం భార్యాభర్తల బంధం అనేది వాళ్లకు సవాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇది కేవలం ఒక బాధ్యత అనేది కాదు, ఇక్కడ ఇద్దరు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ కలిసి ఎదగడం. సో అక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రేమ, కమ్యూనికేషన్, రెస్పెక్ట్ అంటే గౌరవం అనేది ఉంటేనే ఈ బంధం కేవలం అక్కడ నిలబడడం ఒక్కటే కాదు, వాళ్ళు సమాజానికి ఒక హెల్దీ రిలేషన్షిప్ని ఎలా ఉండాలో కూడా చూపగలుగుతారు. సో ఇవాల్టి తరం అనేది first of all you have to understanding the importance of communication and respect. ఇద్దరికొకరు కలిసి ఎదగడం అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో కమ్యూనికేషన్ వాల్యూ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఆ విధంగా మీరు మాట్లాడుకోవడం, చర్చించుకోవడం మొదలు పెడతారో అప్పుడు మీ బంధం స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది.